Welcome to son of asura. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే దుబాయ్లో వర్షాలు, cloud seeding, weather war ఇట్లాంటి విషయాల్ని ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మన యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి, మీకు ఈ వీడియో బాగా నచ్చితే షేర్ చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్దాం. భవిష్యత్తులో మేఘాలను దొంగిలిస్తారు, వర్షాలను దొంగిలిస్తారు, తుఫాన్లను వరదలను ఆయుధంగా మలుచుకొని శత్రువులపై విరుచుకుపడతారు. ప్రపంచంలో యుద్ధం చేసే విధానం ఎప్పుడో మారిపోయింది. మనం వర్షాల కోసం కప్పలకు పెళ్ళిళ్ళు చేస్తుంటే మరోపక్క విదేశీయులు కృత్రిమ వర్షాన్ని సృష్టిస్తున్నారు. మనం మతం కోసం కొట్టుకుంటుంటే వాళ్ళు వైరస్ బ్యాక్టీరియాలను బయోవెపన్స్గా మార్చుకుని యుద్ధం చేస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మీరు చూడబోయే విషయాలు నేను 5 రోజులు రీసెర్చ్ చేసిన విషయాలు చరిత్రకు సంబంధించి ఉంటాయి. ఈ వీడియోలో దుబాయ్లో వర్షాలు, క్లౌడ్ సీడింగ్తో మొదలుపెట్టి weather war, cloud buster, weather modification ఇలాంటి సైంటిఫిక్ అండ్ సోషల్ విషయాలతో పాటు కెమిస్ట్రీ, మెడికల్ విషయాలు కూడా ఇందులో చర్చించబోతున్నాను. ఇక విషయంలోకి వెళ్దాం. ఒక క్రియేటర్గా, ఒక రీసెర్చర్గా కొన్నేళ్ల క్రితం నాకు ఒక ఐడియా వచ్చింది. అదే weather కంట్రోల్. ఆ సబ్జెక్ట్ బేస్డ్గా ఒక కథ రాయాలి, కనీసం షార్ట్ ఫిల్మ్ తీయాలి అనుకున్నా. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఆ ఐడియా గుర్తొచ్చి నెట్లో నా ఐడియాతో ఏమైనా సినిమాలు కానీ బుక్స్ కానీ వచ్చాయేమో వెతుకుదాం, ఏమీ రాకపోతే కథ రాద్దాం అనుకున్నా. నెట్లో వెతుకుతూ పోతూ ఉంటే ఓ ఆర్టికల్ నాకు షాకింగ్గా అనిపించింది. అదే రెండవ ప్రపంచ యుద్ధంలోనే weather war జరిగినట్టుగా ఓ ఆర్టికల్ అది. ఆ షాక్లో ఉండి దాన్ని బుక్ మార్క్ చేసి సేవ్ చేసి ఆలోచించడం మొదలుపెట్టాను. నా ఉద్దేశంలో weather కంట్రోల్ అంటే సునామీలు, తుఫాన్లు, వర్షంని కంట్రోల్ చేయడం, శత్రు దేశాల మీద వాటిని ప్రయోగించడం. కానీ ఈ రియల్ ఇన్సిడెంట్స్ బేస్డ్గా షార్ట్ ఫిల్మ్ చేయాలనుకున్న ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టాను. తర్వాత నేను ఆ ప్రాజెక్ట్ పట్టించుకోకుండా వేరే విషయాల మీద శ్రద్ధ పెట్టాను. కట్ చేస్తే హైదరాబాద్లో ఒక టైంలో చాలా ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎవరో క్లౌడ్ బరస్ట్ చేశారనే అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా ఆయన మాటలను ఎగతాళి చేయడం నాకు చాలా అసహనంగా అనిపించింది.
కొన్ని ఇతర దేశాల వాళ్ళు కావాల్సుకునే మన దేశంలో అక్కడక్కడ క్లౌడ్ బర్స్ట్ చేస్తూ ఉన్నారు.
అప్పుడే నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకున్నా, కానీ నేను బిజీగా ఉండడం వల్ల రీసెర్చ్ చేయడానికి టైం పట్టే విషయం కావడం వల్ల కుదరలేదు. తర్వాత నేను సేవ్ చేసిన బుక్ మార్క్లో ఉన్న వెబ్సైట్ బ్లాక్ అవ్వడం వల్ల ఆ డేటా అందుబాటులో లేదు. కట్ చేస్తే ఇప్పుడు దుబాయ్ వర్షాల గురించి cloud seeding విషయం బయటకు వచ్చింది కాబట్టి ఇక ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాలి అని ఫిక్స్ అయ్యాను. నాకు జ్వరం రావడం కూడా దానికి హెల్ప్ అయింది. 3 రోజుల ఫీవర్ హాలిడేస్ను నేను రీసెర్చ్ కోసం ఉపయోగించుకున్నాను.
మొదటగా దుబాయ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. దుబాయ్లో ఏప్రిల్ నెలలో భారీ వర్షాలు కురిశాయి. నీటి మట్టం పెరిగి వరదలు వచ్చాయి. కార్లు దొర్లుకుంటూ గాలికి నీటికి కొట్టుకుపోయాయి. 15 ఏప్రిల్ 2024 సోమవారం అర్ధరాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం దుబాయ్పై కురిసింది. దుబాయ్లో చాలా అధిక వర్షపాతం వల్ల వరదలు వచ్చినట్లు మీడియాలో వార్తలు వచ్చాయి. కొన్ని న్యూస్లు అయితే cloud seeding వల్ల ఇంత వర్షపాతం నమోదైందని చెప్పుకొచ్చారు. అయితే క్లౌడ్ సీడింగ్ను యునైటెడ్ అరబ్ ఎమిరేట్సే కనిపెట్టినట్టుగా తప్పుడు సందేశాలు కొన్ని వీడియోల్లో చెప్పారు. చాలామంది దుబాయ్ వర్షాన్ని హైలైట్ చేస్తూ వచ్చారు. కానీ నిజానికి ఇది కేవలం దుబాయ్ పరిస్థితి మాత్రమే కాదు. చాలామంది అవగాహన లోపం వల్ల అరబ్ ఎమిరేట్స్ అలాగే పక్క దేశమైన ఒమన్ను కూడా ఒకే ప్రాంతంగా గుర్తిస్తూ వార్తలు ప్రచురించారు. UAE, United Arab Emirates అనే దానికి షార్ట్ ఫామ్గా యుఏఈని సూచిస్తున్నారు. 1971లో Dubai, Abu Dhabi, Sharjah, Ajman, Umm Al Quwain, Fujairah కలిసి యుఏఈగా ఏర్పడ్డాయి. తరువాతి సంవత్సరం రాస్ అల్ ఖైమా కూడా ఆ సమైక్య కూటమిలో చేరింది. ఈ ప్రాంతాలన్నీ ఒకే దేశంగా ఏర్పడి అబుదాబిని రాజధానిగా చేసుకున్నాయి. ఇందులో దుబాయ్ ప్రధాన నగరం. ఇది యుఏఈ కథ. గల్ఫ్ అనే దాని గురించి తెలుసుకుందాం. గల్ఫ్ అంటే అగాధం అని అర్థం. పెర్షియన్ గల్ఫ్ అనే అగాధం చుట్టూ ఉండే ఒకవైపు తీర ప్రాంత దేశాలనే గల్ఫ్ కంట్రీస్ అంటారు. గల్ఫ్ దేశాలుగా లేదా అరబిక్ దేశాలుగా 7 దేశాలను పిలుస్తారు. అందులో యుఏఈ ఒకటి. మిగిలినవి Saudi, Oman, Qatar, Kuwait, Iraq, Bahrain. అయితే ఇందులో ఇరాక్ తప్ప మిగిలినవన్నీ కలిసి గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ ఏర్పాటు చేసుకున్నాయి. దీన్నే తెలుగులో గల్ఫ్ సహకార మండలి అంటారు. ఈ మండలిలో ఉన్న దేశాలన్నీ రాచరిక పాలనలో ఉన్నాయి. పెనిన్సులా షీల్డ్ ఫోర్స్ పేరుతో సైనిక శక్తిని కూడా కలిగి ఉన్నాయి. యమన్ కూడా ఈ మండలిలో చేరే ప్రయత్నం చేస్తుంది. కానీ భౌగోళికంగా ఇది అరేబియా సముద్రం దగ్గర ఉండడం, గల్ఫ్కి దూరంగా ఉండడం వల్ల అది సాధ్యం కావట్లేదు. ఇప్పుడు యుఏఈ మరియు గల్ఫ్ దేశాలకి మధ్య వ్యత్యాసం అర్థమైంది కదా. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు టాపిక్, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక విషయంలోకి వస్తే ఈ వర్ష ప్రభావం ఒక దుబాయ్లోనే కాదు, యుఏఈలోనే కాదు, చుట్టుపక్కల దేశాల్లో కూడా ఉంది. దుబాయ్లో సోమవారం రాత్రి నుంచి మంగళవారం సాయంత్రం వరకు ఒక్క రోజులోనే 142 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఏడాది మొత్తం కలిసి 76 మిల్లీమీటర్ల సాధారణ వర్షం కురిసే దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక్క రోజులోనే 127 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. 1949 నుండి అందుబాటులో ఉన్న డేటా ప్రకారం ఇది చారిత్రక వాతావరణ సంఘటన అని వ్యామ్ అనే ప్రభుత్వ వార్తా సంస్థ ప్రకటించింది. అల్ జజీరా వార్తల ప్రకారం ఆదివారం నుంచి బుధవారం వరకు ఒమన్లో కురిసిన వర్షపాతం 200 మిల్లీమీటర్లుగా ఉంది. సాధారణంగా ఒమన్ రాజధాని మస్కట్లో ఏడాదికి 100 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. బహ్రెయిన్, ఖతార్, సౌదీలలో కూడా వర్షం కురిసింది.
ఒమన్లో సుమారు 17 నుంచి 20 మంది, దుబాయ్లో ఒకరు చనిపోయినట్టు వార్తలు వచ్చాయి. అయినప్పటికీ దుబాయ్ న్యూస్ మాత్రమే హైలైట్ అయింది. నిజానికి ఆదివారం తుఫాన్ తాకిడితో భారీ వర్షాలు ఒమన్లోకి ప్రవేశించాయి. తర్వాత సోమవారం అర్ధరాత్రికి దుబాయ్ని చేరుకున్నాయి. ఎందుకు ఇంత నష్టం జరిగిందో తెలుసుకుందాం. ఎందుకు ఇంత నష్టం జరిగిందంటే, సాధారణంగా ఎడారి ప్రాంతాలైన ఈ గల్ఫ్ దేశాల్లో వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఏడాది మొత్తంలో కురిసిన వర్షపాతం అటు ఇటుగా 100 మిల్లీమీటర్లు ఉంటుంది. కాబట్టి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ దానికి అనుకూలంగా నిర్మించారు తప్ప ఇంత పెద్ద భారీ వర్షాలను, వరదలను ఊహించి నిర్మించలేదు. అదీ కాకుండా వరద నీరు భూమిలోకి ఇంకిపోయే ప్రాంతాలు లేకుండా మొత్తం కాంక్రీట్ మయంగా ఉండడం కూడా మరో కారణం. యుఏఈ వాతావరణం. సాధారణంగా యుఏఈ వాతావరణం డిసెంబర్ నుంచి ఫిబ్రవరి లేదా మార్చి వరకు చలికాలంగా ఉంటుంది. మార్చి నుంచి కొంచెం కొంచెంగా ఆగస్టు వరకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ పోయి అప్పటి నుంచి తగ్గుతూ చలికాలంగా మారుతాయి. ఆగస్టులో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. యుఏఈలో వర్షపాతం చాలా తక్కువగా మరియు అస్థిరంగా ఉంటుంది. దేశంలో సగటున సంవత్సరానికి 140 నుంచి 200 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. కొన్ని పర్వత ప్రాంతాల్లో సంవత్సరానికి 350 మిల్లీమీటర్ల వరకు వర్షపాతం ఉంటుంది. యుఏఈ కూడా అప్పుడప్పుడు హింసాత్మక ధూళి తుఫాన్లకు గురి అవుతుంది. దీనిని స్థానికంగా షమల్ విండ్స్ అని పిలుస్తారు. ఇంచుమించు ప్రతి ఏడాది ఒక భారీ ఇసుక తుఫాను వస్తుంది. డిసెంబర్ నుంచి మార్చి మధ్యలోనే దుబాయ్లో మేఘాలు కనిపిస్తాయి. ఈ సీజన్లోనే అరుదుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే యుఏఈ వర్షపాతం రికార్డులను బ్రేక్ చేసుకుంటూనే వెళ్తోంది. 2023 సంవత్సరంలో జనవరి 25, 27 వరకు రికార్డు బ్రేకింగ్ వర్షపాతం దుబాయ్ని తాకింది. కేవలం 3 రోజుల వ్యవధిలో 100 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. 2020 జనవరి నెలలో 7 నుంచి 12 వరకు తుఫాన్, వడగళ్ల వానతో బలమైన గాలులతో భారీ విలయం జరిగింది. 150 మిల్లీమీటర్ల వర్షం గంటలోనే కురిసినట్టుగా వార్తలొచ్చాయి. దీన్ని బట్టి గత దశాబ్దం నుంచి యుఏఈలో వాతావరణం చాలా వేగంగా మారుతోందని అర్థమవుతోంది. దుబాయ్ మరియు యుఏఈ అంతటా cloud seeding చాలా ప్రభావవంతంగా ఉంది. 2016 సంవత్సరంలో 177 విమానాలు క్లౌడ్ సీడింగ్కి ఉపయోగించారు. 2019 నాటికి దాదాపు 200 rain making మిషన్లు జరిగాయి. ఫలితంగా 6.7 మిలియన్ క్యూబిక్ మీటర్ల నీరు సేకరించబడింది. 2022లో 311 cloud seeding మిషన్లు జరిగాయి. ఈ గణాంకాలు యుఏఈలో కృత్రిమ వర్షం యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను మరియు ప్రయోజనాలను తెలియజేస్తున్నాయి. Cloud seeding. ఈ దుబాయ్ తుఫాన్ వల్ల cloud seeding అనే పదాన్ని చాలామంది తెరపైకి తీసుకొచ్చారు. యుఏఈ కొన్నేళ్లుగా cloud seeding చేస్తుందని, దాని పర్యవసానంగా ఈ విపత్తు సంభవించవచ్చునని చాలామంది అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ముందుగా cloud seeding అంటే ఏంటో తెలుసుకుందాం. వర్షాలకి అనువైన మేఘాలను ఎంపిక చేసుకుని రసాయన ప్రక్రియల ద్వారా వర్షాన్ని లేదా మంచును అధికంగా కురిపించే ప్రక్రియనే cloud seeding అంటారు. cloud seeding అంటే కావాలనుకున్నప్పుడు వర్షాలు కురిపించే టెక్నాలజీ అని చెప్పొచ్చు. ప్రపంచంలో ఇది రెండవ ప్రపంచ యుద్ధం సమయంలోనే ఉనికిలోకి వచ్చింది. cloud seeding అనేది ప్రపంచంలో చాలా దేశాల్లో అందుబాటులో ఉంది. దీన్నే మనం మేఘమదనం అని పిలుస్తుంటాం. దుబాయ్లో వర్షాలు కురిపించడానికి విరివిగా వాడే టెక్నాలజీ ఇది. cloud seeding ఎలా చేస్తారు?
cloud seeding అంటే వాతావరణాన్ని కృత్రిమంగా మార్చడం. అనువైన మేఘాలను గుర్తించి ఆ మేఘాలపైన వర్షపు విత్తనాలు జల్లడమే cloud seeding. అయితే ఆ విత్తనాలు ఇక్కడ రసాయనాలుగా ఉంటాయి. ఈ ప్రక్రియలో విమానాలు, రాకెట్లు, గ్రౌండ్ జనరేటర్లు, ఫిరంగులు, డ్రోన్ల సాయంతో చేస్తారు కాబట్టి ఇది ఖర్చుతో కూడిన ప్రక్రియ. ఈ పద్ధతిలో మేఘాలపైకి విమానాలు లేదా రాకెట్స్ ద్వారా వెళ్ళి మేఘాలపైన silver iodide, potassium iodide, dry ice, ఉప్పు లాంటి రసాయన పదార్థాలను చల్లుతారు. దానివల్ల మేఘాలలో రసాయన మార్పులు జరిగి వర్షం వచ్చేలా చేస్తారు. మేఘాలకి విద్యుత్ షాక్ ఇవ్వడం ద్వారా కూడా ఈ ప్రక్రియ చేస్తున్నారు. ఇలా జరిగిన తర్వాత నీటి ఆవిరితో ఉన్న మేఘాలు ఘనీభవించి వర్షంలా కురుస్తుంది. ఇది కృత్రిమంగా జరుగుతుంది కాబట్టి ఇలా కురిసిన వర్షాన్ని కృత్రిమ వర్షం అంటారు. UAE తన దేశంలో పెరుగుతున్న నీటి అవసరాలు తీర్చుకునేందుకు cloud seeding మీద దృష్టి పెట్టింది. అయితే UAE తన అవసరాలకు మించి నీటిని కురిపిస్తుందని, అనవసరపు అవసరాలకు ఉపయోగిస్తుందని the New York Times cloud war అనే పేరుతో ఓ ఆర్టికల్ని ప్రచురించింది. అయితే ఈ ప్రక్రియలో కొత్త మేఘాలను సృష్టించలేం. ఉన్న వాటిలో కూడా అన్ని మేఘాలు వర్షాన్ని కురిపించేవిగా ఉండవని కొందరు శాస్త్రజ్ఞుల అభిప్రాయం. ఒకవేళ తేమ ఉన్న మేఘాల్లో కూడా వర్షం కురిసినప్పటికీ కురిసిన వర్షం నీరు గాల్లోనే ఆవిరైపోవచ్చని కూడా కొందరు శాస్త్రవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆరోగ్యంపై ప్రభావం. కృత్రిమ వర్షాల వల్ల ఆరోగ్య ప్రభావాలు ఏమీ లేవని చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఒక ప్రచురణ సంస్థ అయితే క్లౌడ్ సీడింగ్లో ఉపయోగించే సిల్వర్ అయోడైడ్ వల్ల ఏ దుష్ప్రభావాలు ఉండవని రాసుకొచ్చింది. నిజానికి సిల్వర్ అయోడైడ్ అనేది చాలా ప్రమాదకరమైంది. కొందరు శాస్త్రవేత్తలు దీన్ని విషంతో సమానమంటారు. సిల్వర్ అనేది హానికరమైందే. సిల్వర్ అయోడైడ్ రసాయన నామం ఏజీఐగా సూచిస్తారు. ఇక్కడ ఏజీ అనేది సిల్వర్ని సూచిస్తుంది, ఐ అనేది అయోడైడ్ని సూచిస్తుంది. ఏజీఐ ఎక్కువగా వాడడం అనేది మానవుల్లో ఆర్గిరియాకు దారితీస్తుంది. మానవులకు, జంతువులకు వీటి ప్రభావం వల్ల వ్యాధులు వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వెండి ఆరోగ్యానికి మంచిది కాదు. దీనివల్ల ఫోటోసెన్సిటివ్ అంటే కాంతి సంబంధ వ్యాధులు వస్తాయి. దీనివల్ల కాంతి ప్రభావాన్ని తట్టుకోలేక చర్మ మరియు కంటి సంబంధ వ్యాధులు వస్తాయి. ఆర్గిరియా అనేది వెండి యొక్క ధూళి లేదా రసాయన ప్రభావం వల్ల కలిగే ప్రభావం. దీని ప్రభావం వల్ల మనుషులకు రేచీకటి వస్తుంది. మనుషుల శరీర రంగు నీలం రంగులోకి మారుతుంది. వెండి రసాయనాల్లో నెగిటివ్లను కడగడానికి ఫోటోగ్రఫీలో దీన్ని ఉపయోగించేవారు. ఏదైనా మితంగా ఉన్నంత వరకు నష్టం ఉండకపోవచ్చు, కానీ మితం దాటి అమితంగా వాడే పరిస్థితులు భవిష్యత్తులో రావని చెప్పలేం. cloud seeding ఎలా మొదలైంది? 19.5 సంవత్సరాలు జరిగిన వియత్నాం యుద్ధంలో దీన్ని రెండో ఇండో చైనా యుద్ధం అని, ప్రచ్ఛన్న యుద్ధం అని, దీన్ని ఇంగ్లీష్లో కోల్డ్ వార్ అని అంటారు. ఈ యుద్ధంలో కమ్యూనిస్టు దేశాలు ఒకవైపు, మిత్ర దేశాలు మరోవైపు ఉండి ఉత్తర దక్షిణ వియత్నాంల మధ్య యుద్ధం జరిపించాయి. ఈ యుద్ధంలో 1967 నుంచి 1972 వరకు అమెరికా రహస్య cloud seeding ఉపయోగించింది.
దీన్నే operation popeye అంటారు. 1971లోనే operation popeye గురించి ఓ ఆర్టికల్లో ఓ రిపోర్టర్ ప్రస్తావించారు. తర్వాత 1972 జూలై 3న the New York times ఈ ఆపరేషన్ను బయటపెట్టింది. డిఫెన్స్ సెక్రటరీ అనుమతి లేకుండా CIA ఈ ఆపరేషన్కి సహకరించింది. అయితే ఈ ఆపరేషన్ ఉద్దేశ్యం శత్రు సైనికులకు ఆటంకం కలిగించడమేనని, రహదారులను రవాణాకు ప్రతికూలంగా మార్చడం, కొండ చర్యలు విరిగిపడడం, ఋతుపవనాలు ఒకే ప్రదేశంలో విస్తరింపచేయడమే ముఖ్య ఉద్దేశంగా చెప్పుకొచ్చారు. దీని ఫలితంగా జెనీవాలో యునైటెడ్ నేషన్స్ ఆధ్వర్యంలో యుద్ధం సమయంలో cloud seeding చేయకూడదని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎన్విరాన్మెంటల్ మోడిఫికేషన్ కన్వెన్షన్లో ఈ నిర్ణయం తీసుకుని యుద్ధం సమయంలో మానవ ప్రమేయ వాతావరణ మార్పులను నిషేధించారు. రాకీ పర్వతాలు మరియు సియర్రా నెవడా వంటి యునైటెడ్ స్టేట్స్లోని పర్వత ప్రాంతాల్లో cloud seeding 1950ల నుండి ప్రారంభించినట్టుగా కొన్ని కథనాలు ఉన్నాయి. మొట్టమొదటి వాతావరణ మార్పుకి సంబంధించి 1950ల నుండే cloud seeding ప్రతిపాదనలు ఆధారాలుగా ఉన్నాయి. ఆ తర్వాత వరుసగా ప్రాజెక్టులు చేసుకుంటూ లోపాలను సరిచేసుకుంటూ పోయారు. cloud seeding అనేది మనకు స్వాతంత్రం రాకముందే మొదలైపోయింది. 1946లో విన్సెంట్ జోసెఫ్ షాఫర్ అనే రసాయన మరియు వాతావరణ శాస్త్రవేత్త జనరల్ ఎలక్ట్రిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో పరిశోధకుడిగా ఉన్నప్పుడు అతడు ఒక విషయాన్ని కనిపెట్టాడు. ఆ తర్వాత అతడు పర్వతాల మీద ఉన్న మేఘాలపై 6 పౌండ్ల పొడి మంచును మేఘాల మీద చల్లాడు. తర్వాత మంచు కురవడం మొదలైంది. ఇది తెలుసుకున్న యుఎస్ షాఫర్తో కలిసి project cirrus ప్రారంభించింది. project cirrus అమెరికాకు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ మరియు యుఎస్ ఆర్మీ సిగ్నల్ కార్ప్స్ మరియు ఆఫీస్ ఆఫ్ నేవల్ రీసెర్చ్ మరియు యుఎస్ ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ కలిసి ప్రాజెక్ట్ సిరస్లో భాగం పంచుకున్నాయి. project cirrus యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తుఫాన్లను లేదా హరికేన్లను కంట్రోల్ చేయడం. 13 అక్టోబర్ 1947న మొదటి ప్రయత్నం ఒక హరికేన్పై మొదలైంది. హరికేన్ దిశను మార్చుకుంది. అయితే దీని మీద చాలా చర్చ జరిగి చివరికి హరికేన్ దిశ మార్చుకున్నాకే ప్రయోగం ప్రారంభమైనట్టు తేల్చారు.